Manchu Mohan Babu గారు చిన్న యాక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి విలన్గా, హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని ఎన్నో సినిమాలలో నటించారు. ఇప్పటికీ కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బ్యాక్ టు బ్యాక్ చిత్రాలలో నటిస్తున్నారు. ఆయన మాత్రమే కాకుండా ఆయన పిల్లలు విష్ణు మంచు, మనోజ్, లక్ష్మీ మంచు కూడా సినిమాలతో, టీవీ షోస్తో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. విష్ణు మంచు ప్రస్తుతం కన్నప్ప మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో భారీ తారాగణం ఉంది. ప్రభాస్, నయనతార, మోహన్ బాబు గారు ఇలా పెద్ద ఆర్టిస్టులు అందరూ నటిస్తున్నారు. అయితే విష్ణు మంచుకి నలుగురు పిల్లలన్న సంగతి తెలిసిందే. ట్విన్ డాటర్స్ ఆరియానా, వివియానా ఇప్పటికే సింగర్స్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అయితే ఈరోజు విష్ణు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో పంచుకున్నారు. విష్ణు కొడుకు పేరు అవ్రం భక్త మంచు. విష్ణు తెరకెక్కిస్తున్న కన్నప్ప మూవీతో కొడుకుని కూడా పరిచయం చేయబోతున్నారట. న్యూ ఎరాని అన్ఫోల్డ్ చేసేందుకు థ్రిల్లింగ్గా ఉంది. కన్నప్ప సినిమాటిక్ యూనివర్స్లోకి అవ్రం వస్తున్నాడు. మంచు ఫ్యామిలీ నుండి మరొక గ్లోరియస్ చాప్టర్ యాడ్ అవ్వబోతోంది జనరేషన్ని ముందుకు తీసుకెళ్లడానికి అంటూ తన కొడుకు డెబ్యూని అనౌన్స్ చేశారు విష్ణు. ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇప్పటికే అల్లు అర్జున్ కూతురు ఆర్హ శాకుంతల మూవీతో ఆకట్టుకుంది. మరి అవరం కన్నప్పలో ఎలా కనిపించబోతున్నాడనేది చూడాలి.